మోడీ మోడీ మోడీ. కార్మికులు నష్టపరిచే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, మోడీ ప్రభుత్వం తీసుకొచ్చే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, మోడీ ప్రభుత్వం తీసుకొచ్చే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే కాపాడుకుందాం మన కార్మిక హక్కులను, కాపాడుకుందాం మన కార్మిక హక్కులను, పోరాడదాం మన హక్కు. మోడీ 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 మోడీ. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి కాపాడుకుందాం.
ప్రియమైనటువంటి కార్మిక సోదరులారా, రైతు మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సమ్మెను కొనసాగించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల యొక్క హక్కుల్ని మొత్తం కూడా హరించి వేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. నలభై నాలుగు కోళ్ళని ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లని తీసుకువచ్చి కార్మికుల యొక్క హక్కుల్ని మొత్తం కూడా హరించేసేటువంటి పరిస్థితిని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి స్థితిని మనం చూస్తా ఉన్నాం. నాలుగు లేబర్ కోడ్లు గనక అమల్లోకి వచ్చినటువంటి పరిస్థితే గనక కొనసాగితే కార్మికులు గత వందల సంవత్సరాల నుంచి సాధించుకున్నటువంటి హక్కులు మొత్తం కూడా హరించి వేయబడతాయి అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేడు నాలుగు లేబర్ కోడ్లు కనుక అమలైతే కార్మికులు చేస్తున్నటువంటి ఎనిమిది గంటల పని విధానం ఏదైతే ఉందో అది రద్దయిపోయి పన్నెండు గంటల పని విధానం కొనసాగేటువంటి పరిస్థితి ఉంటుంది. అవే గనక కొనసాగితే పర్మనెంట్ కార్మికులు అనేటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కాంట్రాక్టు కార్మికులతోటే పనిని కొనసాగించుకునేటువంటి పరిస్థితి ఉంటది. పర్మనెంట్ కార్మికులు అనేటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఉండనటువంటి ఒక స్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా తాము సాధించుకున్నటువంటి, కొట్లాడి సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతున్నాయో ఆ హక్కుల్ని కాపాడుకోవడం కోసం దేశవ్యాప్తంగా ఈ రోజు రోడ్ల మీదకి రావడం అనేటువంటి జరిగింది. నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోరాటానికి ఏఐకేఎంఎస్ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని ప్రకటించడం జరిగింది. ఎందుకంటే కార్మికులు కూడా రైతాంగం కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళే. రైతాంగం కుటుంబం నుంచి కార్మికులు వచ్చారు కాబట్టి కార్మికుల యొక్క హక్కుల్ని హరించి వేస్తున్నటువంటి సందర్భంలో రైతాంగం తమ యొక్క మద్దతుని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రైతాంగం కూడా నేడు మద్దతు ప్రకటించడం అనేటువంటి జరిగింది. కార్మికులకే కాకుండా రైతాంగాన్ని కూడా ఈ పాలకవర్గ ప్రభుత్వాలు వ్యవసాయ చట్టాలని రద్దు చేసి తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి వ్యవసాయాన్ని కూడా నెట్టివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేడు కార్మికులు, రైతులు అందరూ కలిసి పోరాటాలు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే తమ హక్కుల్ని కాపాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. లేని ఎడల బీజేపీ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉంటుంది. నేడు ఆపరేషన్ కగార్ పేరుతోటి అమాయక ఆదివాసుల్ని కూడా నేడు అదే పద్ధతిలో చంపివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని మొత్తం పాలకవర్గ ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు కట్టబెట్టేటువంటి దాంట్లో భాగంగానే నేడు అమాయక ఆదివాసుల్ని, మావోయిస్టులని కూడా చంపివేస్తున్నటువంటి దాంట్లో ఈ కుట్ర దాగి ఉంది అనేటువంటిది దీని అందరూ కూడా అర్థం చేసుకొని బీజేపీ యొక్క విధానాలని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా కార్మిక సోదరులకి, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.